మందికి డౌట్ వస్తుంది, కంద మొక్క లేకపోతే ఏంటి?
ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం మొదల్లోనే ఉంది కదా, మీరు ఏం చేస్తారంటే కంద మనకు మార్కెట్లో దొరుకుతుంది, ముక్కలు కాదు కందే, కంద దొరుకుతుంది కదా, దుంప దుంప చిన్నదైనా పర్వాలా, మన దగ్గర ఇంట్లో ఇవి ఉంటాయి కదా గోళాలు, వాటిలలో పెట్టుకోండి.
ఉమ్. ఉమ్. కందే మొత్తం పూర్తి దుంప. ఉమ్. ఉమ్. ఉమ్.
పెట్టుకుంటే ఏమవుతుంది, మట్టి కప్పేస్తే నెల అవుతుంది కదా, కొద్దిగా వస్తుంది మొక్క, కొద్దిగా వస్తుంది.
చాలు. ఉమ్.
దానికి పూజ చేసేయండి. లేదండి మాకు అది కూడా రాలేదండి, ఎందుకో మాకు నీడండి, అపార్ట్మెంట్ కదండి, అసలు నిలవట్లేదండి బాగా కదా.
వస్తాయి ఇలాంటి డౌట్లు, బాగా వస్తాయి జనాలకి.
ఎందుకంటే ఒకసారి తులసమ్మ విషయంలో నాకే చాలాసార్లు జరిగింది.
అవును అవును, ఎన్నిసార్లు పెట్టినా నిద్రపోతుంది.
ఎందుకంటే అపార్ట్మెంట్లోకి లోపలికి రాదు, ఇంకేం చేస్తా, నా గోడ మీద చిన్న చిన్న వాటి మీద పెట్టి పెట్టాను.
అవును
అలాంటి పరిస్థితి అందరికీ రావచ్చు. అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిపోయింది కదమ్మా.
అవును అవును.
కాబట్టి మనం ఏం చేస్తామంటే కంద పిలక దొరికితే చేసుకోండి, లేని పక్షంలో ఒక మట్టిలో కప్పిపెట్టి ఇది కంద పిలకగా భావించి ఆ కందకి చేసుకోండి. మాకు అది కూడా వీల్లేదండి అనుకున్న పరిస్థితిలో ఇద్దరు ఒక ఇత్తడి పళ్ళంలో ఈ కందనే తీసుకొచ్చి, ముక్కలు కాదు కందనే తీసుకొచ్చి పూజ చేసుకోండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు.
ఓకే.